అయోధ్య ప్రాణ ప్రతిష్ఠను వైభవంగా నిర్వహించిన సందర్భంగా కరీంనగర్ లో బీజేపీ శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు ఈ మేరకు నగరంలోని తెలంగాణ చౌకులో టపాసులు కాల్చుతూ సందడి చేశారు దాదాపు అర్ధ గంట పాటు భారీ టపాసులు ఇంగిలోకి పంపుతూ మిరిమిట్లు గొలిపే కాంతులను వెదజల్లారు రామ మందిర ప్రాణ ప్రతిష్టను వ్యతిరేకించే వాళ్ళు ఈ దేశ పౌరులైన అని బండి సంజయ్ ప్రశ్నించారు సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత వ్యతిరేకించడం ఏంటని అన్నారు రామ మందిరాన్ని కూల్చివేసిన బాబర్ మసీద్ ను నెహ్రూ సందర్శించింది నిజం కాదా అని గుర్తు చేశారు మధురను ఈద్గాకు కేటాయిస్తారని ఇందిరాగాంధీ హామీ ఇచ్చింది నిజం కాదా అని ప్రశ్నించారు అయోధ్య బాలరాముడి ప్రాణ ప్రతిష్ట ఈతరం ప్రజలు అదృష్టమని తెలిపారు అయోధ్య కరసేవకుల బలిదానాలు గుర్తుకొస్తున్నాయని చెప్పారు అయోధ్య కరసేవలో పాల్గొనేందుకు గర్వంగా ఉందని తెలిపారు అయోధ్య అద్భుత ఘట్టాన్ని దారి మళ్లించేందుకే రాహుల్ గాంధీ ధర్నా చెప్పారు అసాధ్యాన్ని సుసాధ్యం చేసిన ప్రధాని నరేంద్ర మోదీకి దక్కుతుందని తెలిపారు ఈ కార్యక్రమంలో ఎంపీ బండి సంజయ్ తో పాటు బీజేపీ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు రామ మందిరం యొక్క కార్యక్రమం పూర్తి అయిపోయింది దేశ వ్యాప్తంగా ఒక పండుగ వాతావరణం ఆచరణ సాధ్యమా అయోధ్యలో రామ మందిర నిర్మాణాన్ని రామలవారి ప్రాణప్రదా కార్యక్రమం చేస్తారా చెయ్యారా అని చెప్పి చాలామంది ప్రశ్నిస్తున్న సమయంలో ఎదురు చూస్తున్న సమయంలో విమర్శలు చేస్తున్న సమయంలో వాళ్ళ దేశ ప్రధాని ప్రియతమ నేత నరేంద్ర మోడీ గారి స్వాస్థాల మీదుగా ఈరోజు రామలవారి ప్రాణప్రదర్శా కార్యక్రమం ఒక భక్తియుత ధార్మిక వాతావరణంలో నిర్వహించడం చాలా సంతోషం